అందరికీ నమస్కారం. ఏపీలో డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. Andhra Pradesh ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పింది. డ్వాక్రా మహిళల పిల్లల చదువు కోసం ఒక కొత్త పథకాన్ని అమలు చేస్తుంది. ఈ మేరకు జిల్లాల వారీగా మహిళలు దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ పథకం ద్వారా పిల్లల చదువుకు ఆర్థిక సహాయం అందుతుంది. సెరిప్ ఆధ్వర్యంలోని స్త్రీనిధి బ్యాంక్ ద్వారా డ్వాక్రా మహిళలకు రుణాలు ఇస్తారు. ఈ పథకం కేజీ నుండి పీజీ వరకు చదివే విద్యార్థులందరికీ వర్తిస్తుంది. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో చదివే విద్యార్థులు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. శ్రీనిధి నుండి తీసుకున్న రుణాన్ని పిల్లల చదువు కోసమే ఉపయోగించాలి. ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్ కొనుగోలు చేయడానికి ఈ డబ్బును ఉపయోగించవచ్చు. అంతేకాకుండా సాంకేతిక విద్యకు కూడా ఈ డబ్బును ఉపయోగించవచ్చు. ఊరి నుండి దూరంగా ఉన్న పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు సైకిల్ కొనుక్కోవడానికి కూడా ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా తక్కువ వడ్డీకే రుణం తీసుకోవచ్చు. కేవలం ముప్పై ఐదు పైసల వడ్డీకే రుణం ఇస్తారు. ఒక్కో విద్యార్థికి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు అప్పు తీసుకోవచ్చు. ఎన్టీఆర్ విద్యా సంకల్పం ద్వారా Streenidhi credit cooperative federation limited ద్వారా మహిళా సంఘాల పిల్లలకు రుణాలు ఇస్తారు. ఈ రుణాలు కేజీ నుంచి పీజీ వరకు చదువుకునే విద్యార్థులకు ఉపయోగపడతాయి. ఈ పథకానికి సంబంధించిన మరిన్ని వివరాలకు వెలుగు అధికారుల్ని సంప్రదించాలని సూచిస్తున్నారు. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కింద తీసుకున్న రుణాన్ని వాయిదాల్లో చెల్లించవచ్చు. కనీసం ఇరవై నాలుగు నెలల నుండి గరిష్టంగా ముప్పై ఆరు నెలల వరకు గడువు ఉంటుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం ఏడాదికి రెండు వందల కోట్లు ఖర్చు చేస్తుంది. అయితే తీసుకున్న డబ్బును ఎలా ఖర్చు చేశారో బిల్లుల రూపంలో వెలుగు సిబ్బందికి ఇవ్వాలి. ఈ పథకం పేద విద్యార్థులకు చదువుకునేందుకు ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని పేద మహిళలకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు.